నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ప్రభుత్వం మారింది ఎన్నికల తర్వాత. కొంచెం సమయం ఇచ్చి ఎలా ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, కొత్త ఏమి కాదు, పాత నాయకులే. కానీ మరీ బరి తెగించి పాత పద్ధతులకే అలవాటు పడ్డ పాత పద్ధతుల్ని అవలంబిస్తూ అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ఇది ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలన. 6 నెలల సమయం ఇచ్చి చూద్దామంటే కొత్త సంవత్సరం పండుగ తర్వాత మాట్లాడదామని, కానీ ఎప్పటికప్పుడు జరుగుతున్న అన్యాయాలు మీ ముందుకు, విలేకరుల మిత్రుల ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన డిసెంబర్ 21 ఇక్కడ వెంకటగిరి టౌన్లో మా కార్యకర్త పేచిరాజుని ఉదయం 5 గంటలకి ఇంటికొచ్చి తలుపు తట్టి నిద్రపోతున్న అతన్ని స్టేషన్ తీసుకుపోవడం జరిగింది. వెంటనే అతని భార్య, అతని తమ్ముడు అతను తీసుకువెళ్తున్న పోలీస్ జీప్ను వెంబడించి స్టేషన్ పోవడం జరిగింది. 7:30 కల్లా మా నాయకులు కూడా పోలీస్ స్టేషన్కి పోయారు. కొందరు విలేకరు మిత్రులు కూడా ఉదయం నుంచే స్టేషన్ ముందరే ఉన్నారు. స్టేషన్లోకి ఎవరిని అనుమతించలేదు. పోలీస్ స్టేషన్ ఉండేది ప్రజల కోసం. ఒక కొత్త ఒరవడి ఈ కూటమి ప్రభుత్వం. పోలీస్ స్టేషన్ ప్రజల కోసం కాదు అని తెలియజేస్తూ దీనికి సాక్ష్యం విలేకరులే. మిత్రులు కొందరు లోపలికి పోవడానికి ప్రయత్నించినా లోపలికి అనుమతించలే. ఎప్పుడైనా జరిగిందా? విలేకరులు పోలీస్ స్టేషన్ పోకూడదనే ఒక నియమం, నిబంధన ఏదైనా ఉందా? పర్టికులర్గా లోపలికి పోయిన తర్వాత ఒక సిఐని కలవాలన్నా, ఒక ఎస్హెచ్ఓని కలవాలన్నా పనిలో ఉంటే వెయిట్ చేయమంటారు. కానీ పోలీస్ స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత వెయిటింగ్ లాగా ఒక బెంచీలో కుర్చీలో ఉన్నాయి. ప్రజల కోసం రిసెప్షన్ అంటారు, అసలు లోపలికే అడుగు పెట్టనే లేదు. ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, దొంగ కేసు బనాయిస్తున్నారు, తప్పుడు కేసు పెడుతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఆ రోజు చెప్పాం, పరిశీలిస్తున్నాం, ఆలోచిస్తున్నాం. ఏమైంది? చివరకు గంజాయి కేసు పెట్టారు. 20 కేజీలు స్వాధీనం చేసుకున్నాం, పట్టుబట్టాం. దీనికి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది, మీ ద్వారా తెలియజేస్తున్నాను. అరకు నుంచి మెడ్రాస్కి 10 కేజీలు తీసుకుపోతుంటే విజయవాడలో దిగి తెలియక తప్పు ట్రైన్ ఎక్కి వెంకటగిరిలో దిగితే కొత్త స్థలంలో అతనికి తెలియక అటు ఇటు చూస్తూ ఉంటే అనుమానాస్పదంగా ఉన్న అతన్ని కస్టడీలోకి తీసుకొని చెక్ చేస్తే 10 కేజీలు దొరికిందని ఆ రోజు మీ ద్వారా తెలియజేస్తున్నాం. నిజమా కదా? లోకల్గా అమ్ముతున్నారు. ఇది వెంకటగిరిలో అమ్మడానికి కాదు, 10 కేజీలు మెడ్రాసుకు తీసుకుపోవడానికి. ప్రెస్ స్టేట్మెంట్ ఉంది. నేను ఎప్పుడు కూడా ప్రూఫ్ లేకుండా మాట్లాడను. పేపర్లో వచ్చిన సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి, రిపోర్ట్ నా దగ్గర ఉంది, స్టేట్మెంట్ ఇచ్చింది పోలీసులు. అరకు నుంచి బయలుదేరి విజయవాడ, విజయవాడ నుంచి మద్రాసు బదులు కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కి ఇటు పోతా ఇక్కడ ఆగటం, ఇవన్నీ పోలీసులు మీకు తెలియజేసిన విషయాలు, మీరు ప్రజలకు తెలియజేశారు. ఇంకొకసారి ఏమైంది, ఇక్కడ లోకల్గా అమ్ముతున్నారు, పట్టుకున్నాము, మీకు విషయం తెలియజేస్తామని ప్రెస్ మీట్కి పిలిచారు ఉదయం 9 గంటలకి. తిరుపతిలో ఎస్పీ గారి దగ్గర మీటింగ్ ఉంది, అందుకని కొంచెం తొందరగా వస్తే మీతో మాట్లాడి మరీ పోవాలని చెప్పి 7 గంటలకే పిలిపించుకున్నారు మిమ్మల్ని. నిజమా కాదా? మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే దీనికి సాక్ష్యం మీరే, మీడియా మిత్రులే. 7 గంటలకి మీటింగ్ పెట్టారు, మీ ముందర ప్యాకెట్లు పెట్టారు, 300 గ్రాములు. కష్టపడి పనిచేస్తున్నాం. గంజాయి వాడుకని విక్రయాన్ని మా సాయశక్తులా పనిచేస్తూ ఆపుతున్నామని పోలీసులు మీ ద్వారా తెలియజేశారు, మంచిదే. 300 గ్రాములకి ప్రెస్ మీట్ పెట్టిన వారు 20 కేజీలు పట్టుబడింది, వెంకటగిరిలో అమ్మకానికి తీసుకువచ్చారు అని చెప్పిన వారు స్టేషన్ ఎదురుగా పడిగాపులు కాస్తున్న విలేకరులు పిలిచి ప్రెస్ మీట్ పెట్టడానికి టైం లేదు, వీడియో రికార్డ్ చేసి పెట్టారు. అర్థమవుతుంది కదా, ఎంత స్పష్టంగా అర్థమవుతుంది. దొంగ కేసు ఇది, తప్పుడు కేసు బనాయిస్తున్నారు. వెంకటగిరిలో 20 కేజీల అమ్మకానికి తీసుకువచ్చారంట. 300 గ్రాములు పెట్టి పత్రికా విలేకరుల సమావేశంలో టైం అడ్వాన్స్ చేసి ఉదయం 7 గంటలకు ప్రెస్ మీట్ పెడితే 20 కేజీలు పట్టుబడితే సిఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ టైం లేదు పత్రికా ముఖంగా విలేకరుల ముందర మాట్లాడడానికి. మాట్లాడారా మీతో? లేదు కదా. ఏ మీరు ప్రశ్నలు వేస్తారని భయమా? ఏమి దొరుకుతుందన్న భయమా? ఇది దీనికన్నా నిదర్శనం కావాలా తప్పుడు కేసు పెట్టారనడానికి? మా కార్యకర్తలు జోలికి వస్తే, అన్యాయంగా ఈ విధమైన కేసులు బనాయిస్తే తప్పకుండా చర్యలు ఉంటాయి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము రెడ్ బుక్ ఫాలో అవ్వం, లేని వాళ్ళ మీద కేసులు కాదు, తప్పు చేస్తే మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి, నోట్ చేసి పెట్టుకోమన్నారు. నేను మా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకి మాటిస్తున్నా, మీ ద్వారా తెలియజేస్తున్నా, రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. కానీ అప్పటి వరకు కూడా వెయిట్ చేయకుండా తప్పు చేస్తున్న అధికారుల మీద తప్పకుండా కోర్టుకు వెళ్ళి నిజానిజాలు నిగ్గు తెలుస్తారు. రిపోర్టులు రాయించుకోవచ్చు, వాళ్ళ తరఫున సాక్ష్యాలు పెట్టించుకోవచ్చు, కేసులు ముయించవచ్చు, తిరిగి ఓపెన్ చేయిస్తాం. ఇప్పుడు కూడా అంత తేలిగ్గా వదిలేది లేదు. నా మీద కూడా కేసు పెట్టారు, ఏమనని పెట్టారు, దానికి మళ్ళీ మీరే సాక్ష్యం. నేను ఎందుకు ప్రతిసారి మీ పేరు ఎత్తున్నానంటే, మీకు ఆల్ ఎంట్రీ పాస్ అన్నట్టు అన్ని దగ్గర పోగలరు. ఆ రోజు శాంతియుతంగా ఈ ఇంటి నుంచి సబ్స్టేషన్ నడుస్తూ పోయింది మీరే చూశారు. ఒక తెలుగుదేశం లీడరు అది ఏ ఉద్దేశంతో వచ్చి మాట్లాడాలనుకున్నాడా, తగు వేసుకోవాలనుకున్నాడా, ఏ ఉద్దేశం మాకు తెలియదు. పైకి వచ్చిన మాట వాస్తవం, మీరు చూశారు, వీడియోలు తీశారు. మా దగ్గర ఉండే ఫోన్లు అందరిలో ఎవరికైతే రెడీగా ఉన్నారో వాళ్ళందరూ వీడియోలు తీశారు. జరిగిన వాస్తవం ఇది. రోడ్డుకి కారు అడ్డంగా పెట్టాడు, తర్వాత స్టేషన్ పోయి కేసు ఫైల్ చేశాడు. ఏమన్నా అర్థం ఉందా? ఏం కేసు పెడతారు, ఎలా పెడతారు? ఎవరికి ఇష్టం వచ్చినట్టు ఆఫీసర్లు, అది రెవెన్యూ అయినా పోలీస్ అయినా ఎవరైనా ప్రజల కోసం పనిచేస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు గవర్నమెంట్ ఉంది కదా అని చెప్పి ఏ విధంగా అయినా మేము ఏది చెప్పినా చెల్లుబాటు అవుద్దంటే రేపు నష్టపోయేది మీరేను అని విలేకరుల ద్వారా తెలియజేస్తున్నారు. మీరు అపోజిషన్ పార్టీకి న్యాయం చేయలేకపోవచ్చు, అన్యాయం మాత్రం చేయొద్దని చెప్తున్నారు. రామ్ కుమార్ రెడ్డి మంచోడు, మెత్తటాయన, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినా రామ్ కుమార్ రెడ్డి మన జోలికేం రాడు. ఇక్కడ కాదు, రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా మీ మీద చర్యలు తప్పవు. నేను ఇది బెదిరింపు కాదు, నేను ఏ రోజు కూడా న్యాయం చేయండి, న్యాయంగా ఉండండి.
పద్ధతి ప్రకారం చేయమని కోరుకుంటాను. ఈరోజు కూడా అదే తెలియజేస్తున్నాను. ఇంటి నుంచి నిద్రలేపి తీసుకొని పోయిన వ్యక్తి మీద గంజాయి కేసు పెడతారా? కోర్టుకు పోయాం, కోర్టు ఆర్డర్లు వచ్చున్నాయి, ఎవరెవరు ఎక్కడ ఉండాలో రిపోర్ట్ ఇవ్వండి అని. దానిలోనే నీకు తెలుస్తుంది, నిజాలు బయటకు వస్తాయి. ఇంతటి అరాచకం అవసరం లేదు. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్న తర్వాత ప్రభుత్వం ఏర్పరిచి మాకు మంచి చేయండి అని కోరుకుంటారు. ప్రతిపక్షానికి న్యాయం చేయలేకపోతే అన్యాయం చేయకుండా ఉండండి. ప్రతిదీ నియోజకవర్గ ప్రజలకి, నియోజకవర్గంలో పనిచేసే ఆఫీసర్లకి, ముఖ్యంగా ఆఫీసర్లకి తెలియజేస్తున్నారు. మాకు న్యూస్లు వస్తూ ఉంటాయి. మొన్నటికి మొన్న టీచర్ కాలనీలో పగలగొట్టారు. నోటీస్ ఇచ్చారా? లేదు. ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటున్నారా? కోర్టులో చెప్పండి. కొట్టింది పద్ధతి ప్రకారం కొట్టారా అంతా? లేదు. ఒకరి చావుకి కారణమయ్యారు. ఇల్లు పగలగొట్టి ఒకరు చావుకి కారణమయ్యారు ఈ ఆఫీసర్లే. ఎవరి మాట విని చేస్తున్నారు ఇది? జవాబు చెప్పాల్సింది మీరు. రేపు కోర్టు ఎక్కాల్సింది, కోర్టు మెట్లు ఎక్కాలంటారు, మీరే ఎక్కాలి, మీరే జవాబు చెప్పాలి. చేయాలనుకుంటే పద్ధతిగా చేయండి, నోటీసులు ఇవ్వండి, ఆక్రమించారా న్యాయం చేయండి. వెంకటగిరి టౌన్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, టీచర్ కాలనీలో అతిపెద్ద బంగ్లా ఉండి ఇల్లీగల్గా ఎప్పుడో ఉంది. ఎవరు ఆక్యుపై చేశారు? ఎవరు ఇల్లు కట్టారు? సర్వే చేయండి. ఏం మాకు చేత కదా?
రెగ్యులరైజ్ చేస్తారా? చేయండి, అది చూస్తాం, దానికి జవాబు ఇవ్వాలా? కోర్టు ద్వారానే వస్తారు. రెగ్యులరైజ్ చేశారంటే ఏ విధంగా చేశారో కూడా చెప్తారు. తనా మనా చూడరా? నోటీసులు ఇవ్వరా? అన్యాయం చేయొద్దు. వెంకటగిరి మున్సిపాలిటీకి అన్యాయం జరిగింది, దాన్ని న్యాయం చేయాలని కంకణం కట్టుకున్నప్పుడు చేయండి, మేము సహకరిస్తాం. వివక్ష ఉండకూడదు. అధికారులకి చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎవరిని విడిచిపెట్టేది లేదు. యాక్షన్ జరిగినప్పుడు జవాబుదారీలు మీరేను, గుర్తుపెట్టుకోండి. మాకు పైనుంచి మౌఖిక ఆదేశాలు వచ్చినాయి, ఆ రోజు ఎవరు నోరు తెరవరు, ఎవరు సపోర్ట్ చేయరు. జరగబోయే వాస్తవం అది. ప్రజల కోసం పనిచేసేవారు మీరు. ప్రభుత్వం మీకు జీతం ఇస్తుందనంటే ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచే ఇస్తుంది. తప్పు చేస్తే డెఫినెట్గా మిమ్మల్ని సమర్థిస్తారు ప్రజలు తప్పు చేస్తే. కానీ మీరే తప్పు చేస్తే అది ఉపేక్షించేది లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. కొత్త సంవత్సరంలో పండుగ తర్వాత మాట్లాడుతున్నా, కానీ ఈ 6 నెలలు చూసి ఒక్కొక్క మండలంలో భూమి ఎలా లాక్కుంటున్నారు, చెట్లు ఎలా కొట్టేస్తున్నారు, పంటను ఎలా నాశనం చేస్తున్నారు, బిల్డింగ్లు ఎలా కొడుతున్నారు, లేఅవుట్ పర్మిషన్ అదొక పెద్ద అన్నీ తెలుస్తున్నాయి. లేఅవుట్ పర్మిషన్ సరిగా లేనప్పుడు ఎవరిస్తారండి పర్మిషన్? ఎవరిస్తారు? ఒకరోజు పర్మిషన్ లేదు, ముందరకు పోవడానికి లేదు. రెండో రోజు పర్మిషన్ గ్రాంటెడ్, మౌఖిక ఆదేశం. అన్నీ తెలుస్తున్నాయి, ఎవరికి తెలియక కాదు. మీరు నడిపిన బాట, మీరు చూపించిన బాటలోనే మేము కూడా నడుస్తాం. మొదటి నుంచి 2 ఆకులు ఎక్కువే చదువున్నాం, చేయలేక కాదు. లేఅవుట్ పర్మిషన్లు ఎవరిస్తున్నారు, ఎవరు రెగ్యులరైజ్ చేస్తున్నారు, తప్పు అని కనిపెట్టిన తర్వాత మళ్ళీ ఏ విధంగా రెగ్యులరైజ్ అవుతుంది అధికారులు చెప్పగలుగుతారా? అధికారులకి ఆర్టీఏ ద్వారా అడుగుతాం, కోర్టు ద్వారా అడుగుతాం, కోర్టుకి ఈడుస్తాం. ఎవ్వరూ తప్పించుకోలేరు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు బాధ్యులు.
మేము సరిగా చేసాము అనడానికి మీరు అనొచ్చు. పద్ధతులు ఉన్నాయి, ప్రొసీజర్లు ఉన్నాయి, దాన్ని ఫాలో అవ్వండి. ఎవరు కాదన్నారు? ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకూడదు, దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మా మీద ఉందన్నప్పుడు నిజమే, చేయండి, పద్ధతి ప్రకారం చేయండి. 6 మండలాలు టౌన్లో ఉన్న ప్రతి ఒక్క అధికారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం, ఎవరిని ఉపేక్షించేది లేదు. గుర్తుపెట్టుకోండి, నేను గుర్తుపెట్టుకుంటా. ఇది బెదిరింపు కానే కాదు. ప్రజల కోసం పనిచేయండి, మంచి పేరు తెచ్చుకోండి. అన్యాయంగా చేస్తే మాత్రం ఇబ్బందులు తప్పవని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్పాలి? ఇచ్చిన మాట నీటి మీద రాసిన రాతలాగా, ఇది వరకు తప్పు చేశాము, ఇచ్చిన మాట మీద నిలబడడు, మోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు, ఈసారి మారారేమో, హామీలు ఎక్కువ ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా ప్రతి రంగంలో ఎక్కువ ఇస్తున్నాడు, ఎక్కువ ఇస్తానని మాట ఇచ్చాడు అని మరొకసారి మోసపోయి ఓటేసి గెలిపించి గద్దె మీద కూర్చోబెడితే 6 నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి దేవుడు అని గుర్తించారు. మళ్ళీ మోసపోయామని వాపోతున్నారు. 27 జమిలీ ఎన్నికలు వస్తున్నాయి. ఆల్రెడీ ప్రజలు నిర్ణయించుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఒక మంచి ప్రభుత్వాన్ని కూర్చొని పెట్టి ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి కూర్చోబెట్టాలని నిర్ణయానికి వచ్చేసారు ప్రజలు. తెలుస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులుగా, క్యాడర్గా మా అందరికీ క్లియర్గా తెలుస్తుంది. అపోజిషన్కే కాదు, గద్దె మీద కూర్చున్న కూటమి నాయకులకు కూడా తెలుస్తుంది. అందుకనే ఈ అరాచకాలు ఎక్కువైపోయింది. మనకు ఉండేది ఇంకా 2 సంవత్సరాలే అనే దాంతో ఈ అరాచకాలు, అక్రమాలు, ఆక్రమణలు ఎక్కువైపోయాయి. ప్రజలే బుద్ధి చెప్తారు. అంతవరకు మేము ప్రజల తరఫున జరుగుతున్న తప్పులు ఒక్కొక్కటి తెలియజేస్తూ ప్రజల మధ్యనే ఉంటామని మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, వెంకటగిరిలోనే ఎక్కువ ఉంటాం కాబట్టి ఇంక నుంచి ఎక్కువ ప్రెస్ మీట్లు కూడా జరుగుతాయి, ఎక్కువగా మీతో మాట్లాడే సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రోజుకి ఇది ఇంతటితో సరిపోద్ది.